అయ్యో తెలంగాణ అరిఘోషపడుతుంది. ఓనాడు ఎట్లా ఉండే, ఆనాడు ఎట్లా ఉండే తెలంగాణ ఈనాడు ఎట్లయిపోయా. వర్షాలు లేక, నీళ్లు లేక కరువు తెలంగాణలో ఎక్కువైపోయాయి. ఆనాడు కేసీఆర్ పరిపాలనలో ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చుకుంటూ, ప్రతి రైతుకు రైతు బంధు ఇచ్చుకుంటూ, నీళ్ళ మందులు ఇచ్చుకుంటూ, ఎరువులు ఇచ్చుకుంటూ, సబ్సిడీ కింద ప్రతి రైతుని గుండెల్లో పెట్టుకున్న రైతు బాంధవుడు కేసీఆర్. ఇప్పుడు అదే రైతులకు మెడకు ఉరితాడైపోయింది ఈ గుంపురు మేస్త్రి పరిపాలనలో. మనకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా నీళ్లు రాని రోజులు ఇవి. కృష్ణాలో నీళ్లున్నాయి, అక్కడ గోదావరిలో నీళ్లున్నాయి, కానీ మన రైతులకు మాత్రం చెంట పంట పొలాలు మాడి మసైపోతున్నాయి. ఇది పరిస్థితి రైతులకు. ఇప్పుడు మళ్ళీ వెనకటి కాలం మార్పు మార్పు అన్నాడు గుంపు మేస్త్రి. ఆ మార్పు మొదలైంది. ఆ మార్పు ఏంటంటే మా రైతులు మళ్ళీ మెడకు ఉరితాళ్ళు, పురుగుల మందు తాగి అప్పులు ఎక్కువై మళ్ళీ ఆసాంల దగ్గరికి పోయి మళ్ళీ అప్పులు చేసుకొని విత్తనాలు దాటి మళ్ళీ ఈ నీళ్ళ మందులు కూడా పైసలు లేక మళ్ళీ సేమ్ మళ్ళీ మార్పు అంటే మార్పు తీసుకొచ్చినాము. మార్పు ఎట్లా వచ్చిందంటే మళ్ళీ అప్పుల పాలు, మళ్ళీ అప్పుల కుప్ప తెలంగాణ. నీ పరిపాలనలో రైతులు అరిఘోష పడుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కృష్ణా నీళ్ళ, ఈ గోదావరి నీళ్ళు రైతులకు ఇచ్చి ఇప్పటికైనా నీవు నీ పరిపాలన వర్షాలను వర్షాలు వస్తలేవు, ఆ ఉన్న నీళ్ళనన్నా రైతులకు ఇచ్చి కాపాడండి. మీరు మీ వీసా విలాసాలకు ఖర్చు పెట్టుకోకుండా, మీ అమెరికా టూర్లకు కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకుంటా ఇక్కడ రైతులను చూడండి, రైతుల గోస చూడండి. ప్రతి రైతు మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు అన్నీ బాగుండే, ఇప్పుడు ఈయన రాగానే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మా రైతుల నోట్ల మన్ను కొట్టిరని ప్రతి గ్రామంలో నిన్ను తిట్టనోళ్ళు లేరు, నిన్ను చేయనోళ్ళు లేరు. ఇప్పటికైనా కళ్ళు తెచ్చి కళ్ళు తెరిచి రైతులని ఆదుకునే ప్రయత్నం చేయండి.